శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట. ఈ శీర్షికన ఈ రోజున నేటి నుంచే ధనుర్మాసం. అవునండి, ధనుర్మాసం గురించి, దాని ప్రత్యేకత గురించి, దాని విశిష్టత గురించి ఒకసారి మనం మననం చేసుకుందామండి. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మాసోత్సవాల్లో అత్యంత ముఖ్యమైనదిగా భావించే ధనుర్మాసం ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది. కరెక్ట్గా ఈ రోజున ఉదయం 6:57 ధనుర్మాస ఘడియలు ప్రారంభం కానున్న నేపథ్యంలో మరిగా రేపటి నుంచి స్వామివారికి నిర్వహించే సుప్రభాత సేవా స్థానంలో తిరుప్పావై నివేదిస్తారనమాట. అంటే జనవరి 14 ధనుర్మాస ఘడియలు ముగుస్తాయి. జనవరి 14 దాకా ఈ రోజు నుంచి ధనుర్మాసం కాబట్టి ఇది ముఖ్యంగా వైష్ణవులకు చాలా విశేషమైన పండగ. వైష్ణవులకే కాదండి, హిందువులందరికీ కూడా చాలా విశేషమైన పండగ. ఈ సందర్భంగా మరి శ్రీవారికి విశేష కైంకర్యాలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా ధనుర్మాసం అనగానే మనకి పాసురాలు గుర్తుకొస్తాయి. పాసురాలు గోదాదేవి గుర్తుకొస్తుంది. అసలు పాసురాలు పరమార్థం, గోదాదేవి ఎవరు, పాసురాలు అంటే ఏమిటి, అసలు వాటి పరమార్థం ఏమిటి అని ఒక్కసారి పర్యావలోకించుకుందాం. సాధ్యమైనంత వరకు త్వరగా ముగించేందుకే ప్రయత్నం చేస్తాను. మీరు మాత్రం ఫాస్ట్ ఫార్వర్డ్లో వినండి, బాగుంటుంది. మీ టైం విలువైంది కాబట్టి. గోదాదేవి 1200 ఏళ్ల క్రితం అవతరించినటువంటి వైష్ణవ వైతాళికులు, మరి పన్నిధారాళ్వారులో ఏకైక మహిళ. ఆళ్వార్లు పాడిన నాలాయిర ప్రబంధంలో అంటే 4000 పాసురాలు, గోదాదేవి పాడిన 30 పాసురాలకు అతి విశిష్ట స్థానం ఉంది. ఈ 4000 పాసురాల్లో గోదాదేవి పాడింది 30 పాసురాలు, 30 రోజులకు సంబంధించి. గోదాదేవి తనని తాను రేపల్లెలో గొల్లభామగా భావించుకుందండి ఆ రోజుల్లో. తమ మధ్యనే తిరుగాడే శ్రీకృష్ణ స్వామిని పగలంతా చూస్తున్న సంతోషం, రాత్రివేళ చూడలేని తాపం, తెల్లవారే వేళగలే కనులారా చూసి తరించాలన్న తపన, ఆత్రం కలబోసిన భావ రాగానురాగాల పారిజాతాల మాల తిరుప్పావై. భావ రాగానురాగాల పారిజాతాల మాల తిరుప్పావై. ఎంత అద్భుతంగా ఉందండి పదప్రయోగం. మరి పాసురాల పరమార్థం ఏంటి అని ఒక్కసారి కనుక్కుంటే, తిరుప్పావైలో ఉన్న మొత్తం పాసురాలు 30.
వీటిలో మొదటి 5 ఉపోద్ఘాతంగా ఉంటాయండి. తిరుప్పావై ప్రాధాన్యతను ఈ 5 పాసురాలు వివరిస్తాయి. భగవంతునికి చేసే అర్చన మొదలు నివేదన వరకు అన్ని ఉపచారాల్లో ఆడంబరం అవసరం లేదని, ముఖ్యంగా చిత్తశుద్ధి ఉంటే భగవంతుడు సంతోషిస్తాడని ఈ పాసురాలు చెప్తాయి. భగవంతుని ఆరాధించడం వల్ల వానలు సమృద్ధిగా కురుస్తాయని చెప్పి, పంటలు నిండుగా పండుతాయని, దేశం సుభిక్షంగా ఉంటుందని వీటిలో ఉందండి. అయితే తర్వాతి 10 పాసురాల్లో చెలులతో కలిసి శ్రీరంగనాథుని సేవించడానికి గోదాదేవి వెళ్తున్న సన్నివేశాలు వర్ణితమై ఉంటాయి. మరి 15 నుంచి 20వ పాసురం వరకు గోదాదేవి చెలులతో కలిసి దేవాలయానికి వెళ్ళిన విషయాలు, అక్కడి శిల్ప సౌందర్యాల వర్ణనలు, రంగనాథునికి సుప్రభాతం పాడటం మొదలైనవన్నీ ఉంటాయండి. కృష్ణుడి అష్టభార్యల్లో ఒకరైన నీలాదేవి ప్రార్థన కూడా ఈ పాసురాల్లోనే మనకు కనిపిస్తుంది. మరి చివరి 9 పాసురాలు పూర్తిగా భగవంతుడి విలాసాన్ని ప్రకటింపజేస్తాయి. నిష్కల్మష హృదయంతో తన హృదయాన్ని రంగనాథుడికి అర్పించుకుంటుంది గోదాదేవి. మరి చివరి పాసురంలో ఫలశ్రుతి చెబుతూ ఎవరైతే ఈ పాసురాలు గానం చేస్తారో వారికి భగవంతుడి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని గోదాదేవి చెప్తుందండి. పాసురాల సంప్రదాయం ఎలా వచ్చింది అన్నది ఒక్కసారి మనం ఆలోచిస్తే, భారతదేశంలో ధనుర్మాసంలో పెళ్లి కాని ఆడపడుచులు, ముఖ్యంగా పెళ్లి కాని 16 ఏళ్ల వయసులో ఉన్నటువంటి పడుచులు తమకు మంచి భర్తని ప్రసాదించమని లక్ష్మీదేవిని వేడుకుంటూ పాటలు పాడే ఒక సాంప్రదాయం ఉంది. దీనినే భగవద్గుణావగాహన వ్రతం అంటారు. దీనినే భగవద్గుణ అవగాహన వ్రతం అని అంటారు. ఆ కోవకు చెందింది తిరుప్పావై వ్రతం. ద్వాపర యుగంలో శ్రీకృష్ణుని భర్తగా కోరుకుంటూ గోపికా స్త్రీలు ఇదే వ్రతాన్ని ఆచరించారన్నది ఆండాళ్ నమ్మిక. మరి అలాగే శ్రీ వైష్ణవులు ఏడాది పొడుగునా ప్రతిదినం తమ ఇళ్లల్లో, దేవాలయాల్లో విధిగా ఈ పాసురాలు పఠిస్తారండి. కానీ ధనుర్మాసంలో పాడే ఈ పాటలకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఒక్కొక్క పాసురం ఒక్కొక్క రోజు గానం చేయబడుతుంది. తిరుప్పావై ధనుర్మాసంలో శ్రీ వైష్ణవులు ఆచరించవలసిన కొన్ని వైష్ణవ ధర్మ నియమాలను నిర్దేశిస్తుందండి తిరుప్పావై. దేశమంతటా శ్రీ వైష్ణవులు భగవత్కృప, శాంతి సౌఖ్యాలను కోరుకుంటూ వీటిని గానం చేస్తూ ఉంటారు. ఆండాళ్ తన చెల్లెలతో కలిసి శ్రీకృష్ణుడిని భర్తగా పొందడానికై తిరుప్పావైని గానం చేస్తూ 30 రోజులు కఠిన వ్రతం ఆచరిస్తుంది. మరి అట్లాగే పన్నిద్ధార్వాళ్వర్లలో ఒకరైన గోదాదేవి రచించిన 30 పాసురాల ప్రబంధం అన్నమాట ఇది. వైష్ణవులు పరమ పవిత్రంగా పఠించే ఈ పాసురాలు మధుర భక్తిని ఇక్కడ ప్రబోధిస్తూ ఉంటాయి మనకి.
గోదాదేవి విష్ణు చిత్తుడు అనే ఆళ్వారికి తన పూల తోటలో ఒక తులసి చెట్టు వద్ద దొరికిందండి. ఆమె పెరిగి పెద్దదవుతున్న కొలది శ్రీరంగనాథుడి పట్ల భక్తి పెరుగుతూ ఆయనను వివాహం చేసుకుంటానని పట్టుపడుతుంది. విష్ణు చిత్తుడు భక్తుడైనప్పటికీ ఇలా వివాహం జరగటం అసంభవం అని భావించాడు. కానీ గోదాదేవి భక్తి ఫలించి రంగనాథుడు మరి స్వప్నంలో గోదాదేవిని వధువుగా అలంకరించి ఆలయానికి రప్పించవలసిందని పెద్దలను ఆజ్ఞాపించాడు. మరి సాలంకృత కన్యగా ఆమె గర్భగుడిలోకి ప్రవేశించి స్వామిని అర్చించి రాజుతో సహా అందరూ చూస్తుండగా స్వామిలో లీనమైపోయింది. ఇది ఐతిహ్యం. ఇది 8-9 శతాబ్దుల మధ్య జరిగిన ఉదంతంగా పలువురు పరిశోధకులు అంచనా. మరి మార్గశిర మాసంలో గోదాదేవి తన ఈడు ఆడపిల్లలతో కోవెలకు వచ్చి నెల రోజుల పాటు గానం చేసిన 30 గీతాలే, పాసురాలే ఈ తిరుప్పావై అన్నమాట. తిరు అనేది మంగళవాచకం, శ్రీకరం, శుభప్రదం, పవిత్రం మొదలైన అర్థాలు ఉన్నాయి. పావై అంటే వ్రతం అనే అర్థం. తిరుప్పావై అంటే అర్థం శుభప్రదమైనటువంటి వ్రతం అనే అర్థం. ఈ వ్రతాన్ని వైష్ణవులు మార్గశీర్ష వ్రతమని, ధనుర్మాస వ్రతమని అంటారు. గోదాదేవి చేసింది దీనినే శ్రీవ్రతం అని కొన్ని వ్యాఖ్యాన గ్రంథాలలో కూడా ఉంది. తెలుగులోనూ ఈ పాసురాలకు చాలా అనువాదాలు వచ్చాయండి. అనువాదం చేసిన వారిలో దేవులపల్లి వెంకట కృష్ణశాస్త్రి గారు, లక్ష్మణ యతీంద్రులు మొదలైన గొప్ప కవులు, తత్వవేత్తలు ఉన్నారన్నమాట. గొప్ప వైష్ణవ సాహిత్యం అనే గాక తమిళంలో అండి సాహిత్య విలువల దృష్ట్యా సైతం తిరుప్పావై గొప్ప రచన అవుతుంది. ఆండాళ్ తిరువడిగలే శరణం. నిజంగా చెప్పాలంటే మన హైందవ సంస్కృతిలో, మన హిందూ సంప్రదాయాల్లో, ఆచార్య వ్యవహారాల్లో, సనాతన ధర్మంలో దేంట్లో అయినా సరే ప్రతి మాసానికి ఒక విశిష్టతను ఏర్పాటు చేశారు మన పూర్వీకులు. అలాగే ప్రతి మాసాన్ని ఒక విశిష్టమైన మాసంగా, ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది, మాఘమాసం వచ్చింది అంటే విష్ణుమూర్తికి సంబంధించిన, మరి అట్లాగే ఈశ్వరుడికి సంబంధించిన పూజలు చేస్తూనే ఉంటాం. ఈ శ్రావణ మాసం వచ్చిందంటే అమ్మవారికి సంబంధించిన పూజలు. ఇట్లాగే మనకి భాద్రపద మాసం, అలాగే ప్రతి మాసంలో, అలాగే ధనుర్మాసంలో తప్పనిసరిగా తిరుప్పావై పాసురాలు ఇప్పటికి కూడా ప్రబోధిస్తూనే ఉంటాయి. రేడియోలో కానీ లేకపోతే గూగుల్లో కానీ మనం చూస్తే, వింటే మనకి తెలుస్తుంది. అలాగే వివిధ శాటిలైట్ ఛానల్స్లో కూడా ఉదయాన్నే భక్తి కార్యక్రమాల్లో ఈ తిరుప్పావైలు వేస్తూ ఉంటారు.
తిరుప్పావై దాని అర్థాలు ఇవన్నీ తెలియజేస్తూ ఉంటారు. కాబట్టి ఈ ధనుర్మాసం పరమ పవిత్రమైంది కాబట్టి ఈ ధనుర్మాసం 30 రోజులు తిరుప్పావై విన్నా చాలు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క శ్లోకం చొప్పున దాని అర్థాన్ని తెలుసుకున్నా చాలు. ఆ పరమేశ్వరుడికి మనం పరమాన్నం కానీ ఏదైనా సరే నివేదన చేస్తే బాగుంటుంది. అందరూ అలాగే చేస్తారు. తెల్లవారుజామున లేచి దీపారాధన చేయటం, తిరుప్పావై శ్లోకం చదవటం, తులసి వనంలోకి వెళ్ళి తులసికి పూజ చేయటం, తులసి మొక్కకు ఇలాంటివన్నీ చేస్తారు. ఓకే, కాబట్టి మనం తప్పనిసరిగా ఈ ధనుర్మాసాన్ని తప్పనిసరిగా మనం వినియోగించుకొని ఈ రోజు నుంచి మరి జనవరి 14 వరకు ధనుర్మాసం కాబట్టి చక్కగా వేకువజామునే లేచి స్నానం చేస్తే అది కూడా ఆసక్తి గల వాళ్ళు, ఆధ్యాత్మిక చింతన గల వాళ్ళు, ఆస్తిక మహాజనులు తప్పనిసరిగా పాటిస్తారు విధి విధానాన్ని, ధనుర్మాసానికి సంబంధించిన ప్రాశస్త్యాన్ని. మరి ఆ భగవంతుడి అనుగ్రహం, ఆ పరమేశ్వరుడి అనుగ్రహం మీ అందరికీ కలగాలని కోరుకుంటూ మరోసారి మీ అందరికీ కూడా ధనుర్మాస వ్రత శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యోస్మి. భవదీయుడు Naarumanchi.